눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루 마치 내.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట బెండకాయ మసాలా ఫ్రై. ఎప్పుడు కూడా మనం బెండకాయ చేసినప్పుడు మనకు ఒకే ఒక కంప్లైంట్ ఉంటుంది, ముక్కలు అనేవి ఇచ్చుకుంటాయి, అలాగే జిగురు జిగురుగా మారిపోయి అసలు తినటానికి కూడా నచ్చదన్నమాట ఒక్కొక్కసారి. సో బెండకాయ ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, అసలు ముక్కలు అనేది విచ్చుకోవు, అలాగనేసి జిగురుగా కూడా ఉండదన్నమాట. ఇక్కడైతే నేను ఒక అరకిలో బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసిన తర్వాత మంచిగా ఇలా చిన్న సైజు ముక్కలు అయితే కట్ చేశాను. చాలా చిన్న ముక్కలు అయితే నేను కట్ చేశాను. మీకు నచ్చిన షేప్లో నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపించేది ఏంటంటే ఇంత చిన్న ముక్కలు కట్ చేసినా కూడా ఎక్కడ కూడా విచ్చుకోవు, అలాగే జిగురుగా కూడా ఉండవు అనేసి. ఇంకా 2 ఉల్లిగడ్డలు తీసుకొని మిక్సీలో ఇలా పేస్ట్ అయితే పట్టేసాను. ఆ ఉల్లిగడ్డ పేస్ట్ అయితే ఇలా బెండకాయ ముక్కల పైన అయితే వేయాలి. ఉల్లిగడ్డ పేస్ట్ నచ్చకపోతే మీరు తురిమి కూడా తీసుకోవచ్చు, కానీ కట్ చేసి తీసుకోకండి. ఇలా పేస్ట్ కానీ లేదంటే తురుము కానీ తీసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూను పసుపు వేసాను. అలాగే ఒక 2 స్పూన్స్ అయితే నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు, మీ రుచికి తగ్గట్టు, మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు సాల్ట్ అయితే తీసుకోండి. అలాగే ఒక 2 ఎల్లుల్లి గడ్డలు అయితే నేను తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని ఇలా అమందస్తాన్లో కచ్చా పచ్చాగా ఇలా దంచుకొని వేస్తున్నాను. ఈ గార్లిక్ జీలకర్ర అంటే కచ్చా పచ్చగా దంచుకున్నాం కదా, చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఈ బెండకాయకి స్పెషల్ అట్రాక్షన్ ఇదే అన్నమాట టేస్ట్కి అయితే. ఎల్లుల్లిపాయలు అలాగే ఒక స్పూన్ జీలకర్ర కచ్చా పచ్చగా దంచుకొని వెయ్యాలి. ఆ ముద్ద వేసాను. అలాగే ఒక 2 స్పూన్స్ అండ్ హాఫ్ నేను ఇక్కడ కారం యాడ్ చేస్తున్నాను, 2 స్పూన్లకి సగం. సో మీ కారం మీరు రుచికి తగ్గట్టే తీసుకోండి, ఎక్కువ తింటే స్పైసీగా ఇది సరిపోతుందన్నమాట. సో నార్మల్గా తింటారనుకుంటే మీరు 2 స్పూన్స్ సరిపోతుంది. ఇంకా అంతా కూడా ఇలా మిక్స్ చేసుకొని మంచిగా బెండకాయ ముక్కలకి పట్టే విధంగా కలుపుకొని, చూసారా బెండకాయ ముక్కలకి అంతా కూడా చాలా బాగా పట్టేసింది. కలిపేసి పక్కకు పెట్టేసేయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసేయండి. ఆ గిన్నెలో ఒక 4 టేబుల్ స్పూన్స్ నూనె వేయండి. సో నేనైతే ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ అయితే మనకి ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మనం ఆనియన్ పేస్ట్ వేస్తున్నాం కాబట్టి. సో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాక అది కాస్త వేడి అవ్వాలన్నమాట. వేడైన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదండి బెండకాయ ముక్కలకి అంత మసాలా కూడా, ఇందులో కంపల్సరిగా మీరు వెల్లుల్లిపాయలు, జీలకర్ర దంచి పెట్టుకున్న ముద్ద అయితే కచ్చాపచ్చగా కంపల్సరీ వేసుకోండి. చాలా మంచి రుచి అయితే వస్తుందన్నమాట. ఇంకా ఈ మొత్తము ఈ ప్రాసెస్ అంతా కూడా మనము హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఈ బెండకాయని ఇలా వేయించుకోవడము. మరి బెండకాయని హై ఫ్లేమ్లో పెట్టేసి మీరు పక్కకి ఎక్కడా కూడా వెళ్ళకండి, మాడిపోతుంది. ఇంకా అసలు మనకు తినటానికి అసలు బాగోదు. సో హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఒక్కటే సైడు కలుపుతూ ఉండాలన్నమాట. మరీ ఎట్టా పడితే అట్లా కలపకండి. One side, just one side ఇలా ముక్కలు ఎక్కడ కూడా చిదరకుండా కలిపేసి ఒక్క 2-2 మినిట్స్కి అయితే కలుపుతూ ఉండాలి. ఇంకా మూత కూడా అసలు పెట్టొద్దన్నమాట. ఇలా 2-2 మినిట్స్కి లేదా 3 మినిట్స్కి అలా ఒక్క వన్ సైడ్ నుంచి కలుపుతూ ఉండాలి. కింద నుంచి పైకి, కింద నుంచి పైకి అలా కలుపుతూ ఉండాలి. ఇంకా 2-2 మినిట్స్కి మనం ఇక్కడే హై ఫ్లేమ్లో పెట్టేసి పక్కనే ఉండి ఇది ఈ కనుక రెసిపీ చేసామంటే డెఫినెట్గా మీ ఇంట్లో వాళ్ళే కాదండి, మీకు ఎవరైనా ఇంట్లో చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఈ రెసిపీని చేసి పెట్టండి. తప్పకుండా మిమ్మల్ని ఎలా చేశారు, ఏంటి ప్రాసెస్, ఏంటి మెథడ్, కొంచెం మాకు కూడా చెప్పండి, మేము కూడా చేస్తారనేసి తప్పకుండా అడుగుతారు. అంత బాగుంటుందన్నమాట. ఇంకా రుచి అయితే మాటల్లో చెప్పలేము. ఇది రోటీస్తో కానీ, పుల్కాస్తో కానీ, చపాతీస్, పరాఠాస్, జొన్న రొట్టెతో కానీ సూపర్ అదుర్స్ అన్నమాట. చాలా బాగుంటుంది. చూసారా, నేను ఎంత కలుపుతున్నా కూడా ముక్క అయితే ఎక్కడా చిదరట్లేదు, అలాగే జిగుటుగా కూడా లేదన్నమాట. సో హై ఫ్లేమ్లో పెట్టేసి మాత్రం ఇలా ఒక 2-2 మినిట్స్కి అయితే కలుపుతూ ఉండాలి. మూత అయితే అస్సలు పెట్టకండి. సో ఇదే అన్నమాట ట్రిక్, చాలా మంచి ట్రిక్ ఇది. యూస్ చేసి తప్పకుండా మీరు కూడా ఫాలో అవ్వండి. మంచిగా బెండకాయ అద్దుర్స్ అనమాట, రుచి అయితే అమోఘం. ఇంకా నేనైతే ఇక్కడ వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసేసి తినేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ వేసేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్లోకి ఎవరైనా విజిట్ చేశారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. తప్పకుండా నేను పెట్టిన వీడియోస్ అన్నీ ప్రతి ఒక్కటి మీకు వెంట వెంటనే వచ్చేస్తాయి. ముక్క చూసారా, కొంచెం కూడా చిదరలేదు. నేను ప్రెస్ చేస్తేనే అది ప్రెస్ అయిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని మీకు డౌటే లేదు, ఉడకలేదు అనేసి. ఇంత ఇంత చిన్న ముక్కలు మనం కట్ చేసినా కూడా మంచిగా చిదరకుండా ఉన్నాయి. ఇంకా పప్పుతో కానీ, సాంబార్తో కానీ, పచ్చిపులుసుతో కానీ మంచి కాంబినేషన్ అన్నమాట. చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మళ్ళీ సరే కొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.